ప్రియులారా, మీ కుమార్తెలు పెద్ద పిల్లలు అయితే వారు రక్షణ పొందడానికి వారికి వయసు వచ్చింది అని అర్థం. మీ కుమారులు 14 ఏళ్ళు టచ్ చేయగానే వారు యేసును స్వీయ రక్షకునిగా అంగీకరించడానికి వయసు వచ్చింది అని అర్థం. బైబిల్ చెప్తుంది, బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, అప్పుడు వాడు పెద్దవాడైనా దాని నుండి తొలగిపోడు. బాలుడు బాలికకు ఇంటర్నేషనల్ డెఫినేషన్ ఏంటో తెలుసా? 14 ఏళ్ళు. 14 ఏళ్ళు నిండిన ప్రతివాడు బాల్య వయస్సును దాటి కౌమార అనగా లేత యవ్వన ప్రాయములోనికి అడుగు పెట్టారు వారు. అనగా నీ కూతుళ్ళు నీ కొడుకులు యేసును స్వీయ రక్షకునిగా వారంతటా వారు స్వీకరించడానికి వయసు వచ్చింది. వారు తాము పాపులు అని గుర్తెరగడానికి వారికి సరిపోయిన వయసు వచ్చింది. వారు యేసును తమ పాప ప్రాయశ్చిత్తుకునిగా గుర్తించడానికి, నాకు బదులు యేసు మరణించాడని వారు గ్రహించడానికి వారికి వయసు వచ్చింది. వారి రక్షణ నిత్య జీవముతో ముడిపడి ఉన్నదన్న గ్రాహ్యానికి వారు రావడానికి వారికి వయసు వచ్చింది. వయసు రానిదల్లా ఆ తల్లులకు తండ్రులకే. ఇంకేమొచ్చిందండి? అప్పుడు ఏం వయసు వచ్చిందండి? ఎందుకంటే ఈ దినాన పాదిర్లు కూడా, ముఖ్యంగా వివాహ రిజిస్ట్రేషన్స్ లైసెన్స్ ఉన్నవాళ్ళు కూడా పాదిర్లు చేస్తున్న పని ఏంటంటే పెళ్లికి ముందు బుడుంగున ముంచేస్తున్నారు. బాప్టిస్ట్ వాళ్ళం కదా, ముంచడం మనకు అలవాటు. కానీ వాక్యం చెప్తున్న విషయం ఏంటంటే నమ్మి బాప్తిస్మము పొందువాడు అని ఉంది తప్ప పెళ్లికి బాప్తిసం పొందువాడు అని లేదు అక్కడ. ఆ నమ్మడమే రక్షణ. అదుందా నీ కొడుకులకి? అదుందా నీ కూతుళ్లకు?